Ashtavakra Samhita chapter seventeen talk sixty four. మనిషి ఒక హిపోక్రైట్. ప్రపంచం మనిషిని ఒక హిపోక్రైట్గా మార్చింది. మనిషి లోపొకటొకటి అనుకుంటుంటాడు, బయటకు ఒకటి చేస్తుంటాడు. సత్యం అంటే లోపల బయట అన్న వ్యత్యాసం పోయింది. సో జీవితం జీవించడం అంటే లోపట బయట నీకు వ్యత్యాసం లేని ఒక స్థితిని అనుభవించడం. నీవు నేను భేదభావం, ఉచ్చనీచాలు, సుఖదుఖాలు, ద్వంద్వాలన్నీ పోయినాయి. సో ఇది లోపలి విషయం మనిషికి కనబడదు కాబట్టి మనిషి ప్రిటెండ్ చేస్తాడు. తనకు నచ్చకపోయినా నచ్చిందని చెప్తాడు, బాగలేకపోయినా బాగుందని చెప్తాడు. జస్ట్ లోపట వేరే అనుకుంటున్నాడు. అది చాలా ప్రమాదం, ఆత్మజ్ఞానానికి అవరోధం. ఈ ప్రపంచంలో అట్లాంటి వాళ్ళు చాలా గొప్ప గొప్పగా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. పర్సనల్ డెవలప్మెంట్ అంటే ఇదే చెప్తుంది. ఒకసారి నేను పర్సనల్ డెవలప్మెంట్ ఒక సెమినార్కి వెళ్ళాను. అక్కడ ఆయన చెప్తున్నాడు, దాని మూలం ఇంతే, ప్రపంచంలో ఎలా వ్యవహరించాలి చెప్తున్నాడు, సత్యంతో పనిలే. నువ్వు బిల్డ్ చేసుకుంటున్న నీ పేరు ప్రఖ్యాతులు ఎలా నువ్వు మోసపూరితంగా అయినా సరే, ఒక అబద్ధం యొక్క సహాయంతో అయినా సరే, నటనతో అయినా సరే దాన్ని అట్లా కొనసాగించు. ఇప్పుడు పొలిటీషియన్ చేసేది అదే. ఈ క్షణం తను ఎలా ప్రవర్తిస్తే తనకి లాభం ఉంటుందో అట్లా ప్రవర్తిస్తాడంతే తప్ప సత్యంతో పనిలే. అష్టావక్రుడు చెప్తున్న ఈరోజు సూత్రం చాలా చిన్నది. నేను దాన్ని ఎక్కువ ఎలాబరేట్ కూడా చేయను, ఎందుకంటే అది అంత తేలికైన సూత్రం. అది జస్ట్ దాని మూలం తెలిస్తే అది ఉందా లేదా చెక్ చేసుకోండి అంతవరకు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను ఎప్పుడు లోపటొకటి బయటొకటి ఎప్పుడు మాట్లాడలేదు. రెండవది, నాకెవరి మీద ఏ ఒపీనియన్ కూడా ఉండదు అసలు. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు నన్ను మోసం చేసిన వాళ్ళు, నా దగ్గర డబ్బులు తీసుకెళ్ళిన వాళ్ళు, ఇది నేను మీకు ప్రూవ్ చేయాలి. అట్లీస్ట్ నా పక్కన ఉన్న నా మా అమ్మనో లేకపోతే నన్ను బాగా తెలిసిన వాళ్ళను అడిగితే ఏమన్నా మీకు కన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఎందుకంటే ఎవరైనా అబద్ధం చెప్పొచ్చన్న భావన కలుగుతుంది. అసలు ద్వేషించకుండా ఎలా ఉంటాడు మనిషి? నేనున్నాను.
ఇది పూర్తి నా అనుభవంగా చెప్తున్నాను. అందుకే అష్టావక్ర సంహితలో ఈ సూత్రాలు చదివినప్పుడు నేను చాలా థ్రిల్ అవుతున్నా అసలు. ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేనులో థ్రిల్ అయ్యాను. నిజమే కదా, ఎంత బాగుంది ఇది. This is how one one should be. నేను మళ్ళీ చెప్తున్నా, అందుకే సాధన అక్కర్లేదు. నువ్వు ద్వేషించాలంటే సాధన కావాలి, కోపం పెట్టుకోవాలంటే సాధన కావాలి, అబద్ధం చెప్పాలంటే సాధన కావాలి, నువ్వు ఏమీ లేకుండా ఉండాలంటే సాధన ఎందుకు? సో ఈరోజు సూత్రం కూడా అటువంటిదే, చాలా చాలా మంచి సూత్రం. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జీఘ్రన్ నశ్నన్ గృహ్ణన్ వదన్ వ్రజన్ ఈ హితాని హితైర్ముక్తో ముక్త ఏవ మహాశయ. ఎవరైతే మహాజ్ఞాని ఉంటాడో అతను బాహ్యానికి సామాన్యులే కనిపిస్తాడు. ఆ మహాపురుషుడు రాగద్వేషరహితుడు. ఆ యోగి అంతరంగం అతి స్వచ్ఛం. అతను అంతమందిలో ఉన్న ఏకాంతంగానే ఉంటాడు. ఆ జ్ఞాని అందరితో పాటు మాట్లాడుతుంటాడు, అన్నీ చూస్తుంటాడు, ఇతరులు చెప్పే వింటూ ఉంటాడు, వ్యక్తులను స్పృశిస్తూ ఉంటాడు, వస్తువులని పదార్థాలని ఆఘ్రాణిస్తూ ఉంటాడు, ఆరగిస్తాడు, స్వీకరిస్తాడు, సంచరిస్తాడు, సలహాలిస్తాడు, సమస్త దేశాలు సదుపదేశాలు చేస్తాడు. ఏది ఏమైనా సరే అతనికి ఏ దోషం సోకదు, అతని మనసుకి ఏది అంటుకోదు. చూడండి ఎంత బాగుంది సూత్రం ఇది. ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఇప్పుడు నిన్న నేను ఒక మిత్రుడు, చాలా పెద్ద ఆయన, చాలా అంటే పద్మవిభూషణ్ అట్లాంటివి వచ్చిన వ్యక్తి, ఆయన నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఒక మాట అన్నాను ఆయనతో, సార్ ఇప్పుడు ఏదైనా ఒక టాక్ చేసావు, లేకపోతే యూట్యూబ్లో పాడ్కాస్ట్ చేసావు, వ్లాగ్ చేసావు, most of the people conversation ఎక్కడ ఎండ్ అవుతుంది? బాగుంది బాగలేదు ఎక్కడ ఎండ్ అయిపోతుంది, సినిమా బాగుంది బాగలేదు. నా జీవితంలో ఈ బాగుంది బాగలేదు అని అనిపించుకోవడం కోసం నేనేమి చేయడం లేదు. సో ఇప్పుడు ఈ కోటాను కోట్ల మంది ప్రజలున్న ఈ భూమి మీద నువ్వు ఒక వీడియో పెడితే ఆరు లక్షల మంది చూశారు, మూడు లక్షల మంది చూశారు, మూడు వేల మంది చూశారు, ఇదంతా ఇర్రెలవెంట్, బక్వాస్ ఇది. నేను ఈ అష్టావక్ర సంహిత యొక్క సారం ఏమిటి? ఇప్పుడు నేను చెప్పింది ఎవరైనా విన్నారనుకోండి, వాళ్ళు బాగుంది బాగలేదు కాదు, అది నిజమా కాదా వాళ్ళ జీవితాల్లో చెక్ చేసుకున్నప్పుడు అక్కడ ఒక అద్భుతమైన క్వాలిటేటివ్ చేంజ్ వస్తుంది.
సో ఇప్పుడు యాక్చువల్గా అదే జరుగుతుంది. నేను ఖచ్చితంగా చెప్పగలను, అట్లీస్ట్ ఒక వెయ్యి మంది everyday they are looking at themselves. ఒక సైలెంట్ రెవల్యూషన్, నిశ్శబ్దంగా ఒక ప్రయోగం జరుగుతున్నది. ప్రపంచంలో రకరకాల యూట్యూబ్ ఛానల్స్, ఆశ్రమాలు, ఇవన్నీ అది వేరే. ఇప్పుడు నాతో ఎవరికైతే కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ అయిందో అక్కడ పనికిరాని, అర్థం పర్థం లేని గౌరవాలు లేకపోతే మెచ్చుకోవడాలతో పనే లేదు అసలు. ఈ భూమి మీద ఎవరైనా కనెక్షన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, మెసేజ్లు పెడతారు, సభలు చేస్తారు, ధ్యానాలు చేయిస్తారు, రమ్మంటారు, శివరాత్రి ఉత్సవాలు, because నిన్ను వదులుకోవడం ఇష్టం లేదు వాళ్ళకి. ఇప్పుడు నా నా మూల సూత్రం ఇంతే, నేను మిమ్మల్ని నిరంతరం వదిలేస్తున్నా, నేను మీరు నన్ను వదిలేయండి, ఉన్న చోటే జస్ట్ లిబరేట్ అవ్వండి. మీ మనసులోనూ ఎవ్వరి మీద ద్వేషం కానీ ఒపీనియన్ కానీ ఏమీ లేని ఒకానొక శూన్య చిత్తం మీరే ఒకసారి దర్శిస్తారు సాక్షిగా. అప్పుడు మీరు నన్ను చూస్తారు, నేను మిమ్మల్ని చూస్తాను. Then అర్థమైపోతుంది. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ చూడగానే తెలిసిపోతుంది ఒక మనిషి ఎక్కడ ఉన్నాడు. సో ఈరోజు సూత్రం నిజంగా నాకు అంటే ఎంత నచ్చుతున్నాయో, I'm really enjoying you know the light in this sutrams. పశ్యన్, శృణ్వన్, స్పృశన్, జిగ్రన్, నశ్నన్, గ్రహణన్, వదన్, వ్రజన్. అంటే అతని వ్యక్తుల్ని స్పృశిస్తూ ఉంటాడు, పదార్థాలని స్మెల్ పీలుస్తాడు, తింటాడు, స్వీకరిస్తాడు, సంచరిస్తాడు, అన్ని చేస్తాడు అతి సామాన్యుని వలె. మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఏమాత్రం విశిష్టత కోరుకుంటున్నా సాటి వారి నుంచి మీకు అష్టావక్ర సంహిత అర్థము కాదు, మీ జీవితంలోకి ఆత్మజ్ఞానం రాదు. విశిష్టత కోరుకోవద్దు. అట్లా మీరు ఎక్కడికి వెళ్ళినా విశిష్టత కోరుకునే ఒకానొక మనస్సుందా, మీ యొక్క ప్రవర్తనలో ఒక చిన్న తేడా వచ్చేస్తుంది. You are you behave abnormally. నేను చాలామందిని చూశాను, అలాగని వాళ్ళని క్రిటిసైజ్ చేస్తలేను. ఈ ప్రపంచంలో నువ్వు ఏదైనా సాధించాలంటే నువ్వు అవన్నీ చేయవలసిందే. అష్టావక్ర సంహిత ఎవరి కోసం? ఉన్న చోట లిబరేట్ అవ్వాలనుకునే వాడి కోసం. అసలు నీకు ఏ మరకలు అంటుకోలేదయా, నువ్వు మంచిగానే ఉన్నావు, నువ్వు ప్రశాంతంగానే ఉన్నావు, ఎందుకు నీకు? నువ్వు హాయిగా ఉన్నావు, నీకు సాధన అక్కర్లేదు.
ఏది అంటుకోని వాడివి నువ్వు అని ఎవరైతే తెలుసుకుంటున్నారో అట్లాంటి వాళ్ళు వాళ్ళకి వేరే అష్టావక్ర సంహిత సారం. ప్రపంచంలో ఎదగాలనుకునేవాడు yes he has to be cunning. వాడు పర్సనల్ డెవలప్మెంట్ యొక్క ట్రైట్స్ని వాడు పుణికి పుచ్చుకోవాలి, వాడు పాలిటిక్స్ చేయాలి, ఇక్కడిదక్కడ చెప్పాలి, భేదభావాలు క్రియేట్ చేయాలి, అబద్ధం చెప్పాలి, ఇవన్నీ చెప్తే సక్సెస్ వస్తుంది. అట్లాంటి వాళ్ళు నాకు తెలుసు, అట్లాంటి వాళ్ళు నాకు తెలుసు. విషయం అది కాదు. <laughs> నేను నేను ఇట్లా నిశ్శబ్దంగా గదిలో మాట్లాడుతుంటే నా రో నా చుట్టూ తిరుగుతూ ఉంది పిల్లి. సో ఈరోజు సూత్రం ఏంటంటే, మహాజ్ఞాని బాహ్యానికి అతి సామాన్యుని వలె కనిపిస్తాడు. తర్వాత తన అంతరంగం పూర్తి స్వచ్ఛంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నా ముఖానికి రంగు ఉంటే కనిపిస్తుంది, బట్ నా మనసులో నీ గురించి ఏమనుకుంటుందని ఎట్లా తెలుస్తుంది? నేను ఇప్పుడు మీకు ఒక్కటి చెప్పగలను. మీరు ఒక గురువు అనుకొని వెళుతున్నారు కదా, ఎవరిని మీరు గురువు అనుకోవాలంటే ఎవరి మనసులో ఎవరి గురించి ఏ వైఖరి లేదో అతనే గురువు. ఇంతే, ఇంకా ఇంతకు మించి వేరే నిర్వచనం అక్కర్లే. సో ఎవరికైతే ఎదుటి వ్యక్తి పట్ల ఎలాంటి వైఖరి లేదో, ఎలాంటి ఒపీనియన్ జడ్జిమెంట్ లేదో, ఆ వ్యక్తే నీకు నిజంగా సలహా ఇవ్వగలడు. ఆ వ్యక్తి చూపు చూసే చూపులోనే నిజంగా కరుణ ఉంటుంది. ఆ వ్యక్తి నిష్పక్షపాతంగా నీకేదైనా చెప్పగలడు, నిన్ను ముట్టుకోగలడు, నిన్ను లిబరేట్ చేయగలడు. ఇప్పుడు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్న గురువులు they are not really gurus. Famous గురువులు ఉన్నారు. నిజమైన గురువులు ఎవరు? నీ నుంచి ఏమీ ఆశించని వాడు, అసలు ఆ థాటే లేదు అసలు. సో ఇప్పుడు ఒక వ్యవస్థ స్టార్ట్ చేసి తను అడగకుండా, ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు దయచేసి అర్థం చేసుకోండి. అంటే నేను ఇప్పుడు సమాజంలో ఏం జరుగుతుందనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఎక్కడైనా మరక అంటుకోవచ్చు, ఎక్కడి నుంచైనా ఒక క్లేశం అంటుకోవచ్చు, ఎక్కడి నుంచైనా ఒక సమస్య మీ మనసులోకి మీకు తెలియకుండా మీకు ఒక సిద్ధాంతాన్ని అంటగచ్చే ప్రయత్నం చేయొచ్చు. వెరీ వెరీ స్ట్రేంజ్ ఫినామినాస్ జరుగుతున్నాయి భూమి మీద. ఇప్పుడు ఒక గురువు ఏమీ అడగడు, కానీ ఆ సంస్థలో ఉన్న వాళ్ళు రకరకాల రకరకాల వ్యక్తులు రకరకాల వ్యక్తులను అడుగుతూ ఉంటారు డబ్బు కానీ ఏదైనా. ఇప్పుడు నేను నా దగ్గరకు వస్తే ఎవరిని అడగను, కానీ ఇప్పుడు మా బాలాజీ ఉన్నాడు, వాడితో అడిగిస్తున్నాను అనుకోండి, నేను అడిగినట్టే. ఎందుకంటే అదంతా మళ్ళీ తిరిగి నా దగ్గరికి వస్తుంది, నా ఉన్నతి కోసం ఉపయోగిస్తున్నారు, నేనే ఏదైనా పెద్ద దుకాణం పెడుతున్నాను. This is absolutely wrong. ఇది ఇప్పుడు ఇప్పుడున్న గురువులు ఏం చేశారు? ఇనిషియల్ డేస్లో ఒక వ్యవస్థ స్టార్ట్ చేసి ఆ ఒక కోటరీని తయారు చేసి ఆ తెలివైన వాళ్ళ చేతుల సంస్థను పెట్టి ఒక సీఈఓ ఒక ఒక స్టార్ హోటల్ని ఎట్లయితే ఒక పది మంది రన్ చేస్తారో, ఎట్లయితే మార్కెటింగ్ చేస్తారో, ఒక రామోజీ ఫిల్మ్ సిటీని ఎట్లయితే మార్కెటింగ్ చేస్తారో, ఈ ఆశ్రమాల్లో ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది. నేను దానికి అగెనెస్ట్ కానే కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, but this is what happening. అంటే ఏ ఏ విషయాలకు సంబంధించి ఒక మనిషిని లిబరేట్ చేయాలో ఆయా విషయాలు ఇంకింత సటిల్గా, ఇంకింత ఎఫెక్టివ్గా అక్కడ చేస్తున్నారు. సో అష్టావక్ర సంహితలో అసలు సంస్థ లేదు, సంస్థ సభ్యులు లేరు, సిద్ధాంతం లేదు, ఒక మనిషి మాత్రమే ఉన్నాడు. ఆ మనిషి కూడా కంప్లీట్గా అతి సామాన్యుడిగా ఈ ప్రాపంచిక సంబంధించిన, ప్రపంచానికి సంబంధించిన ఎలాంటి మరకలు లేని, ఈగో లేని ఒకానొక శుద్ధ చైతన్య మానసిక స్థితిని కలిగి ఉన్నవాడు. సో ఏ ప్రత్యేకతలు ఆశించనివాడు. ఇది ఇదే నేను చెప్పాలనుకుంటున్నది. మీలో ఏ మాత్రం ప్రత్యేక వ్యక్తి నేను అని థాట్ వచ్చిందా నువ్వు భట్కాయించిందని అర్థం, ఇంపాసిబుల్. అలాంటి థాట్ వచ్చిందా నువ్వు సహజంగా ఉండే అవకాశం లేదు. నీవు ప్రత్యేకమైన వ్యక్తివి అని ఎవరన్నా చెప్పినా దానికి రీజన్ ఉంది. అలా చెప్పడం వల్ల వాళ్ళు ప్రత్యేకమైన వ్యక్తులుగా గుర్తింపబడుతున్నారు. మా అంకుల్ ఒక ఆయన ఏదో పనికిరాని పద్యాలు రాసి తనకు కూడా గుర్తింపు కావాలన్న ఒక కాంక్ష బయలుదేరితే ఎవరో ఒక వ్యక్తి వచ్చాడు, నేను చేస్తానండి సన్మానం మీకు, దాని డబ్బులంతా మీరు ఖర్చు పెట్టుకోండి అన్నాడు. ఇతను ఎగిరి గంతులేశాడు. నేను అన్నాను, నీ సన్మానం చేయ వాళ్ళు గుర్తించి సన్మానం చేయాలి కానీ సన్మానానికి నువ్వే డబ్బులు ఖర్చు పెట్టుకోవడం అంటే లేదురా, మన మన ఫోటో పేపర్లో రావాలన్నాడు. నేను ఆ రోజు మా ఆ బంధువుతో చెప్పాను, బేసికల్గా అతను నీకు సన్మానం చేయడం లే, అతను లైమ్లో ఇట్లకి రావడానికి ఏదో వాడుకుంటున్నాడు. నువ్వు ఇలా చెప్పి చూడు, నువ్వు అన్ని చెయ్యి కానీ నీ సంస్థ పేరు కానీ ఏది ఉండకూడదు, నేను డబ్బులు ఇస్తానని చెప్పి చూడు, ఏమంటాడో విందాం. నేను ఉన్నాను అక్కడ. మా అంకుల్ అతనితో చెప్పాడు, సో సన్మానానికి నేనే డబ్బులు ఇస్తున్నాను, నువ్వు జస్ట్ ఊరికి అట్లా ఉండు, నీ యొక్క ఆర్గనైజేషన్ పేరు అలాంటిది ఏమి ఉండకూడదు అని చెప్పి. అట్టెట్లయితుంది, ఎవరు చేస్తున్నారో తెలియొద్దా అన్నాడు ఆయన.
So that is how mind plays games beautifully. నీకెవడు ఏ సహాయం చేస్తలేడు, అతను గుర్తింపబడ్డానికి నిన్ను వాడుకుంటున్నాడు, అందుకని నిన్ను గుర్తిస్తున్నాడు, నిన్ను పొగుడుతున్నాడు విపరీతంగా. తద్వారా నువ్వు పొగడబడతావు కాబట్టి. సో ఏ ప్రత్యేకత లేకుండా ఉంటే అసలు ఏమైపోతావు బాను? ఇప్పుడు నేనున్నా ఏ ప్రత్యేకత నేను కోరుకోను, అబ్సల్యూట్లీ నో. చాలాసార్లు ఎంత ఇబ్బందులు వస్తాయో, మా అమ్మ కన్నీళ్ళు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. నీకు అసలు నీళ్లు కూడా ఇవ్వడం లేదు, లేకపోతే నువ్వు మనిషిగా కూడా చూడడం లేదు. నేను అన్నది వాళ్ళ స్వభావం అది, వాటి మీద నేను ఆధారపడలేనని నేను చెప్పేవాడిని. ఇప్పటి నుంచి చాలా అసలు అంటే నేను ఒక ఒక గ్రంథమే రాయొచ్చు, నేను నాలా ఉంటానంతే. ఇప్పుడు ప్రత్యేకంగా కోరుకోవాలంటే ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి, అవునా కదా? సో ఈ సూత్రం యొక్క మూలం ఇంతవరకే. ఎవడు మహాశయుడు అంటే ఏ ప్రత్యేకత ఆశించని వాడు, తన మీద తనకి ఏ విధమైన ఒపీనియన్ లేదు, తను ప్రత్యేకమైన వ్యక్తిని, తను టాలెంటెడ్ పర్సన్, తను స్కిల్ఫుల్ పర్సన్, నేను ఇట్లా కాబట్టి నన్ను గుర్తించాలి, నేను నేను ఇది సాధించాను కాబట్టి. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఒలింపిక్స్లో పతకం గెలుచుకొని వచ్చాడు అనుకో, అసలు ఎయిర్పోర్ట్కి ఎవరు పోకపోతే, ప్రభుత్వం అసలు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోతే, ప్రధానమంత్రి ఫోన్ చేయకపోతే అంత ఉల్టా పల్టా అయిపోతుంది. అప్పుడు నిజంగా నిజమైన వ్యక్తులు మనకు దొరుకుతారనమాట. అంటే గుర్తింపు వచ్చినా రాకపోయినా ఆటని ఇష్టపడేవాడు ఒకడున్నాడు, గుర్తింపు కోసమే ఆడేవాడు ఒకడున్నాడు, గుర్తింపు వస్తేనే ఆటలో ఉంటాడు, లేకపోతే ఇంకో పని చేసుకునేవాడు ఇంకోడు ఉన్నాడు. ఆలోచించండి ఒకసారి. ఇక్కడ నేను చెప్పే దాంట్లో ఎక్కడ తప్పొప్పులు ఏమీ లేవు, కానీ చూడండి, ఎక్కడన్నా మీరు ప్రత్యేకత కోరుకుంటున్నారా? ఆ ప్రత్యేకత కోరుకుంటున్న మరుక్షణం మీరు ముట్టుకోవడంలో, మీరు స్పృశించడంలో, మీరు మాట్లాడడంలో కరప్షన్ వచ్చేస్తుంది. ఇంతే ఈ సూత్రం. నేను ఇప్పుడు నేను ముట్టుకుంటున్నాను, నేను స్పృశిస్తున్నాను, నేను ఆఘ్రానిస్తున్నాను, సంచరిస్తున్నాను, నేను అంతరంగంలో అతి సామాన్యుని వలె ఉంటున్నాను అనుకుంటే అయ్యేది కాదు అది. అతి సామాన్యుడిగా నువ్వు ఉండాలంటే ఫస్ట్ నువ్వు ఏ విశిష్టత, ఏ ప్రత్యేకత లేని వ్యక్తివని తెలుసుకో, మొదటిది. రెండోది, అవి ఎదుటి వ్యక్తి నుంచి ఆశించకు, అప్పుడు నీ కళ్ళు చల్లబడతాయి. Everything looks normal, ordinary. ఒక జెన్ సేయింగ్ ఉంది, అది చెప్పి ముగిస్తా. అదేమిటంటే, before enlightenment mountains were mountains, rivers were rivers.
While understanding enlightenment, mountains were not mountains. అవి వేరే విధంగా కనిపించింది, నదులు నదులుగా కనపడలేదు. బట్ ఆఫ్టర్ ఎన్లైటన్మెంట్ మళ్ళీ కొండలు కొండలుగానే కనిపించాయి, నదులు నదులుగానే కనిపించాయి. నువ్వు పుట్టినప్పుడు ఏ విశిష్టత లేని వాడివి, బట్ విశిష్టత ఆపాదించారు నీకు. ఆ రోజు అందరూ నీకు చందనం పెట్టారు, ఏమేమో చేశారు. నువ్వు దాన్ని సత్యం అనుకొని నమ్ముతున్నావు. ఆ ఫోటోలు నువ్వు ఎప్పుడో చూసావు, ఓహో చాలా పెద్ద ఫంక్షన్ జరిగింది, I might be a special man. ఒక చిన్న ఇరానియన్ స్టోరీ ఉంటుంది. ఒక వ్యక్తిని గాడిద మీద ఊరేగిస్తుంటారు. ఈ కథకి రెండు పాయింట్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయి. మనిషి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాధపడుతుంటాడు, గాడిద పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా గర్వంగా ఫీల్ అవుతుంటుంది. ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావాలి నా లైఫ్లో. సో గాడిద అనుకుంటుంది అనమాట. అదే గాడిద మీద కూర్చొని మనిషి ఎవడైతే వెళ్తున్నాడో వాడు చాలా ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతాడు, because గాడిద మీద ఊరేగించడం ఏమిటి. అదే గుర్రమైతే ఆత్మజ్ఞానికి గాడిదైనా ఒకటే, గుర్రమైనా ఒకటే, కుచ్ ఫరక్ నే పడతా. సో నేను మళ్ళీ చివరిగా ఒక్కసారి చెప్పి ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నువ్వు అతి సామాన్యుడిగా ఉండడం అంటే ఏమిటి? నటించడము కాదు. ఎవరి మీద ఏ ఒపీనియన్, జడ్జిమెంటు ఇలాంటివేవి లేని ఒక ఒక మనోదశ, చిన్నపిల్లల యొక్క బోధ, అమాయకత్వం అట్లా మళ్ళీ తిరిగి ఎస్టాబ్లిష్ అయ్యి. సో నువ్వు ఏ విశిష్టత కోరుకోవడం లేదు గనుక మళ్ళీ భాషలో అట్లా అనవలసి వస్తుంది. నీకే విశిష్టత లేదు, నువ్వు కౌన్గిస్కా గొట్టం. ఇప్పుడు నేను ఒక టాకే చేసిన నా మీద, మరి నువ్వెవరు నువ్వెవరని చెప్తున్నావు ఈ టాక్స్ అన్ని ఒక వ్యక్తి ఒక వ్యక్తి గల్లా పట్టుకుని ప్రశ్నించాడు. అప్పుడు నేను చెప్పిన కౌన్ ఇస్కా గొట్టం మహారాజ్ శ్రీ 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 పరం పూజ్య. అట్లా ప్రకృతిలో అన్నీ యూనిక్కే. అట్లా నేను యూనిక్కే, నువ్వు యూనిక్కే, అడుగుతున్న నీవు యూనిక్కే, చెప్తున్న నేను యూనిక్కే. ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. యూనిక్ అవ్వడం వేరు, ప్రత్యేకత కోరుకోవడం వేరు. సో నువ్వు ఏ ప్రత్యేకత కోరుకోకపోతే నువ్వు సామాన్యుడిగా మారుతావు, అంతే. సామాన్యుడిగా కనిపిస్తున్న వాడు కూడా లోపల ప్రత్యేకత కోరుకుంటున్నాడు, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ సోకాల్డ్ మెడిటేటర్స్ అంతా they are seeking respectability. వాళ్ళు అంతర్గతంగా ఒకటి కోరుకుంటున్నారు. అట్లా కోరుకుంటున్నావా నువ్వు సామాన్యుడేవి కాదు, నువ్వు సంబడి ఎల్స్, నువ్వు గొప్పవాడివి అబ్బా. నువ్వు అష్టావక్రుడు చెప్తున్నది ముక్త పురుషుడు, అతను గొప్పవాడు కాదు, ఏమి కాదు. ముక్త పురుషుడు అనేది ఒక టైటిల్ కాదు. ఇప్పుడు నేను నాకు ఏ రోగాలు లేవు అని చెప్పడం లాంటిది నేను ముక్త పురుషుడిని అని చెప్పడం. జీవన్ముక్త స్థితి అనేది ఒక సహజ స్థితి బాబు. అది డబ్బులు ఇచ్చి కొనుక్కోలేవు, అది వేరే వాళ్ళకి ఇచ్చి టైటిల్ కాదు, జస్ట్ చూడు. అట్లా అష్టావక్రుడు చెప్తున్నాడు, అష్టావక్రుడి ద్వారా నేను చెప్తున్నాను, జనకుడు వింటున్నాడు, మీరు వినండి, మీరు చూడండి, మీరు చెప్పండి. ఒకరోజు ఇది చెక్ చేసుకోండి, ఎక్కడైనా సరే పొద్దు నుంచి రాత్రి వరకు ఒక్క క్షణమన్నా నువ్వు ప్రత్యేకత ఆశించావా? జస్ట్ చెక్, క్రాస్ చెక్ చేసుకోండి అంతే. వన్ సెకండ్ నువ్వు సామాన్యుడివి కాదు. అప్పటి నుంచి సామాన్యుడివి కానప్పుడు నువ్వు సామాన్యంగా ఏది స్పృశించలేవు, ఏది ముట్టుకోలేవు, ఎవరితో మాట్లాడలేవు. నీ టచ్లో ఆ బరువు ఉంటుంది. ఇంతే నేను చెప్పాలనుకున్నది. ఇక్కడి నుంచే మీ ఓపికకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. నా చుట్టూ తిరుగుతున్న పిల్లి నిశ్శబ్దంగా పడుకుంది. ఇక్కడి నుంచి దాని కాళ్ళకు కూడా నమస్ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.